முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொழியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். శ్రీకృష్ణుని, నీలాదేవి వీళ్ళిద్దరి ఆత్మగుణాలని, సౌందర్యాన్ని ప్రశంసిస్తున్నారు ఈ పాసురంలో. 33 కోట్ల దేవతలకి వాళ్ళకి ఏ ఆపద రాకముందే పోయి యుద్ధభూమిలో వారికి ముందు నిలిచి వారికి శత్రుభయాన్ని పోగొట్టే బలశాలి, మేలుకో, రుజుత్వం కలవాడా, ఆర్తత్రాణ పరాయణ, బలశాలి, ఆశ్రితుల శత్రువుల్ని నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరం కలిగించినవాడా, నిర్మలుడా, మేలుకో. బంగారు కలశాల వంటి స్తనశోభ, దొండపండు వంటి అధరశోభ, సన్నని నడుం కలవో నీలాదేవి, పరిపూర్ణురాలా, లక్ష్మీ సమానురాలా, మేలుకోవమ్మా. విసినికర్ర అద్దం మాకిచ్చి నీ ప్రియుడైన శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానం చేయడానికి నీవే పురుషకారభూతురాలివి తల్లి, నువ్వే మాకు పురుషకారం చేయాలి తల్లి అని ప్రార్థిస్తున్నారు గోపికలు.